సర్కారు పెట్టిన రూల్ ప్రకారం యాభై ఎనిమిదేండ్లకే ముసలోళ్లకు పెన్షన్ రావాలి, కానీ అరవై తొమ్మిది ఏండ్లన్నా ఇస్తలేరు. రూల్ ప్రకారం ఎనభై ఎనిమిది వేల రైతు బకాయిలు మొన్న ఇరవై రోజుల కిందటనే మాఫ్ కావాలి, కానీ కాలే. సార్ సార్ నాకు పింఛన్ వస్తలేదు సార్ అని అధికారుల చుట్టూ చెప్పులు అడిగేటట్టు తిరిగినా రాలే. రుణమాఫీ ఎందుకు జరగలేదో చెప్పమంటే చెప్పేటోళ్ళే దొరుకుతలేరు. అసంటప్పుడు ఏం చేయాలి, ఎవరు ఏం చేస్తారో తెలియదు, కానీ నాకు వెంటనే న్యాయం జరగాల అని గీ అన్నైతే గిట్ల డిసైడ్ చేసిండు.
పిల్లల గురించి. వామ్మో, నేను ఎట్ట బతికానమ్మో.
ఇంకేముంటది, చక్కగా సెల్ టవర్లను అమ్ముకోండు ఈ తమ్ముడు కూడా. ఖమ్మం జిల్లా వైరా మండలం కేజీ సిరిపురంలో ఉంటాడట ఈ టవర్ ఎక్కిన నాగకృష్ణ. ఎందుకట అంటే అరవై తొమ్మిదేళ్ల వయసున్న ఈయన తండ్రి భిక్షంకు పింఛనిత్తలేరట. ఇక అటనే బ్యాంకులో తీసుకున్న వ్యవసాయ అప్పు వడ్డీతోని కలిపి ఎనభై ఎనిమిది వేలైనా మొన్న సర్కారు వాళ్ళు చేసిన రుణమాఫీల మాఫీ కాలేదట. అరే ఇదేంది అని ఎవ్వరిని ఎన్ని మాట్లాడినా ఎంత బతిలాడినా పని అయితలేదట. ఇక ఫాయిదా లేదని చక్కగా సెల్ టవర్ ఎక్కిండు తమ్ముడు. పాపం టవర్ ఎక్కిన కొడుకు ఆయనతో ఏడ కాలు జారి కింద పడతాడో, నిజంగానే దుంకి చచ్చిపాడైతాడో ఏమో అని భయంతోని కింద వాళ్ళమ్మ గోస అంటే గోస కాదిగా.
ఇదే పరువు తక్కువ. ఎట్ట బతికానమ్మా.
ఆ అటు ఇటు ముచ్చట పోలీసు వాళ్ళకి ఎరకై అక్కడి లోకల్ లీడర్లు ఊరికొచ్చి బతిలాడి బతిలాడి కిందికి దించి పింఛను వచ్చేటట్టు చేసి రుణమాఫీ చేస్తామని మాటిచ్చిర్రు. కానీ ఏ మాట కామాట ఈ నడుమ అధికారులు, పోలీసోళ్ళు, లీడర్లను నమ్ముడు కంటే సెల్ టవర్లను, వాటర్ ట్యాంకులను నమ్ముకునేటోళ్ళే ఎక్కువైతున్నారు. చూస్తూనే ఉన్నాం కదా మన ముచ్చట్లనే ఎన్ని మాటలు చూపెడితే. ఇక ఈ ట్రెండింగ్ ఇట్లా కంటిన్యూ అయితే మాత్రం కష్టమే ఉంటదేమో సర్కారు వాళ్ళకు. అర్జెంటుగా వాటి మీద ఎక్కకుండా చుట్టూ కంచెలనే పెట్టియాలి, లేదంటే జనాలకు అసలు సమస్యలే రాకుండా చేపియాలి. ఇక సమస్యలు రాకుండా చేసుడు కాని పనే కానీ టవర్లు ట్యాంకులు ఎక్కరాకుండా చేసుడే బెటర్ ఏమో కదా.
పిల్లల గురించి. వామ్మో, నేను ఎట్ట బతికానమ్మో.